Power star Pawan Kalyan అభిమానుల్లో జోష్ తీసుకొచ్చేశారు they call him O G film makers. సినిమాలో మొదటి పాట విడుదల చేసింది చిత్రబృందం. ఇక సాంగ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నాలుగు నిమిషాల పాటు గూస్ బంప్స్ వచ్చేలా చేశారు. ఇక ఓజీ సినిమా నుంచి ఆగస్టు రెండున ఫస్ట్ సాంగ్ విడుదల చేస్తామని ముందే చెప్పారు. ఆ పాటను శనివారం సాయంత్రం విడుదలవుతుందని అంతా భావించారు. కానీ చెప్పిన సమయానికి అంటే ముందే సాంగ్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. పవన్ కళ్యాణ్ అభిమానులకు మాత్రమే కాదు, సామాన్య ప్రేక్షకులకు సైతం గూస్బంప్ వచ్చేలా సాంగ్ ఉందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఓజీ సినిమాలో ఫస్ట్ సాంగ్ ఫైర్ స్ట్రీమ్కు మంచి హై అండ్ ఎనర్జిక్ ట్యూన్ ఇచ్చేశారు తమన్. ఆయన బీట్స్ మామూలుగా లేవు, వింటుంటే ఒక హై రావడం గ్యారంటీ. సాంగ్ అంతా కూడా ఒక ఎత్తు, పాటలో పవన్ కళ్యాణ్ లుక్స్ మరో ఎత్తు. ఇక ఈ యొక్క సినిమాలో ఆయన ఉన్నంత హ్యాండ్సమ్గా ఇటీవల మరొక సినిమాలో లేరని చెబితే అతిశయోక్తి కాదు. ఓజీ సినిమాలో తానొక పాట పాడినట్లు తమిళ హీరో, తెలుగు ప్రేక్షకులకు సైతం బాగా తెలిసిన శింబు చెప్పారు. ఇక ఆ పాట ఈ ఫైర్ స్టోమ్ అయితే ఈ పాటను శంభు ఒక్కరే పాడలేదు. ఆయనతో పాటు సంగీత దర్శకుడు తమన్, నజీరుద్దీన్ భరద్వాజ్, దీపక్ బ్లూ కూడా పాడడం జరిగింది. పాటలో వినిపించే ఫీమేల్ వాయిస్ రాజకుమారిది. ఇక విశ్వ శ్రీనివాస్ మౌలి కలిసి తెలుగు లిరిక్స్ రాయగా ఇంగ్లీష్ లిరిక్స్ రాజకుమారి రాశారు. జపనీస్ లిరిక్స్ అద్వితీయ ఔజలో రాశారు. ఇక ఈ యొక్క సాంగ్ పవన్ కళ్యాణ్ అభిమానులకు గూస్బం తెప్పిస్తూ ఉంది. ఇక ఓజీ సినిమాకు సుజిత్ దర్శకుడు. సాహో తర్వాత ఆయన చేస్తున్న చిత్రం ఇది. పవన్ కళ్యాణ్ అంటే విపరీతమైన అభిమానం కూడా. డివివి ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై డివివి దానయ్య, దాసరి కళ్యాణ్ ప్రొడ్యూస్ చేస్తున్న చిత్రం ఇది. ఇక ఈ యొక్క సినిమాలో ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాలీవుడ్ హీరో ఇమ్రాన్ హష్మీ విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క మూవీ దసరా కానుకగా విడుదల కానుంది. ఇక దీంతో ఈ యొక్క సినిమాపై హైప్ పెంచేందుకు తాజాగా ఇప్పుడు ఈ యొక్క మూవీ సాంగ్ను విడుదల చేసింది చిత్రబృందం. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను పవన్ కళ్యాణ్ అభిమానులు ప్రత్యేకంగా వారు థియేటర్లో వేసుకొని సందడి చేస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే తాజాగా విడుదల చేసిన ఓజీ ఫైర్ స్టోమ్ సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ డైహార్డ్ ఫ్యాన్స్ను ఈ యొక్క సాంగ్ ప్రత్యేకంగా వారు థియేటర్లో వేసుకొని సందడి చేస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే సాంగ్కే ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉంటే రేపు విడుదలయ్యే మూవీకి ఏ రేంజ్లో రెస్పాన్స్ ఉండబోతుందో నా ఊహకే అర్థం కావడం లేదంటూ మరికొందరు కామెంట్లు చేయడం మరో విశేషం.